Araku coffee మ్యూజియంలో అద్భుతమైన coffee ఒకసారి తాగి చూద్దాం. టేస్ట్ సూపర్గా ఉంది.
araku coffee దేశ విదేశాల్లో ఇంతగా సువాసనలు వెదజల్లుతోందంటే ఈ coffee గింజలకు ఘనమైన చరిత్రే తప్పక ఉండాలి, ఉండి తీరాల్సిందే. 1898లో ఆంగ్లేయులు ఆంధ్రప్రదేశ్లో తూర్పు గోదావరి జిల్లా పాములేరు లోయలో coffee పంటను వేశారు. ఆ కొద్ది కాలానికే ఆ పంట విశాఖ జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోని అనంతగిరి, చింతపల్లి, araku, గూడెం కొత్తవీధి, చింతపల్లి, పెదబయలు, ఆర్వీనగర్, మినుమలూరు, సుంకరమెట్టే తదితర ప్రాంతాలకు విస్తరించింది. దేశ స్వాతంత్ర్యం అనంతరం 1960లో జరిగిన కోఆపరేటివ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ సంస్థ ఆధ్వర్యంలో వాణిజ్యపరమైన coffee తోటల పెంపకం ప్రారంభమైంది. మొదట్లో 10,000 ఎకరాల్లో ప్రారంభమైన coffee తోటలు క్రమక్రమంగా ప్రస్తుతం 1.5 లక్షల ఎకరాలకు విస్తరించింది. గిరిజన ప్రాంతాల్లో సేంద్రియ పద్ధతుల్లో ప్రారంభమైన ఈ కాఫీకే araku coffee అనే పేరు స్థిరపడిపోయింది. దీంతో coffee పంట ద్వారా స్థానిక గిరిజన కుటుంబాలు చాలా ఆర్థికంగా బలపడ్డాయి, బలపడుతూనే ఉన్నాయి. దీంతో ఇక్కడి గిరిజనులు పోడు వ్యవసాయాన్ని పక్కన పెట్టి coffee తోటల పెంపకం వైపు మొగ్గు చూపుతుండడం ఇంకో విశేషం. అయితే ఇక్కడ ఇంతలా coffee తోటలు విస్తరించడానికే కాదు, ఇక్కడ సాగవుతున్న coffee ఇంత రుచిగా ఉందంటే ఇదంతా స్థానిక వాతావరణమే కారణమనే అభిప్రాయం సైతం స్థానికుల్లో వ్యక్తమవుతోంది. అసలు coffee కథ ఎలా మొదలైంది అనేది కళ్లకు కట్టినట్లు వివరించేందుకు arakuలో coffee మ్యూజియంలో చిత్రాలను సైతం ఏర్పాటు చేశారు. దీంతో coffee ఇథియోపియాలో పురుడు పోసుకుని araku వరకు ఎలా ప్రయాణం సాగించిందనేది ఈ చిత్రాలు చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. కానీ araku coffee బ్రాండ్ మాత్రం ఖండాతరాలను దాటుకుంటూ తన రుచి సువాసనలతో మనసు దోచుకుంటోంది. ఏదేమైనా araku కాఫీనా మజాకా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి అడవులు, ఈ అడవుల్లో ఈ దారిలో లోపలికి వెళ్ళాను. దిగేటప్పుడు మాత్రం కాళ్ళు మాత్రం జవ్వాడేస్తున్నాయి, పడిపోతానో నిలబడతానో తెలీదు. అలాగే.